Please subscribe our channel. Thanks for watching. For more video.
Hi, hello, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అస్సలాము అలైకుం అండి. నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి 3 సంవత్సరాలు అయ్యిందండి. కానీ నాకు ముందు 3 నెలలకే మౌంటైజేషన్ అయితే అయిపోయిందండి. అప్లై బటన్ వచ్చేసింది. 3 నెలలకే ఏంటి నా ఛానల్ మౌంటైజేషన్ అయిపోయింది అని నేనే ఆశ్చర్యపోయానండి. నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, నాకు తెలియక ప్రింటెక్స్ నుండి వీడియోస్ అయితే ఎలా వీడియో ఉందో ఏ మ్యూజిక్ ఉందో అలాగే అప్లోడ్ అయితే చేసేసానండి. 3 నెలల్లోనే మౌంటైజేషన్ అయితే అయిపోయిందండి. రీఅప్లై బటన్ అయితే వచ్చేసింది. నేనేమి తప్పులు చేశానా అని చూసుకోకుండా రీఅప్లై బటన్ అయితే ఆన్ చేసేసానండి. చేసిన తర్వాత రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసిందండి. నాకు తెలియక 3 నెలల వరకు మళ్ళీ రీఅప్లై బటన్ రాదని నాకైతే మెయిల్ అయితే వచ్చిందండి. తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ అప్లై బటన్ అయితే వచ్చిందండి. మళ్ళీ తొందరగా నా ఛానల్ ఒకసారి రివ్యూ చేసుకోకుండా మళ్ళీ అప్లై బటన్ అయితే నొక్కేశారండి. మళ్ళీ 2 నెలలకి అని టైం ఇచ్చారండి. మళ్ళీ 2 నెలల వరకు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. మళ్ళీ రీఅప్లై బటన్ అయితే మూడోసారి కూడా వచ్చిందండి. నాకు తెలియక మళ్ళీ అప్లై అయితే చేసేసానండి. ఎందుకని నాకు అప్లై బటన్ వస్తుంది, మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది అని నా ఛానల్ మొత్తం ఒకసారి చూసుకున్నానండి. నేను వేరే వాళ్ళ వీడియోసు డౌన్లోడ్ చేసి మ్యూజిక్ మార్చకుండా అలాగే నా యూట్యూబ్ ఛానల్లో పెట్టేదాన్నండి. షార్ట్స్ వల్ల నాకు ముందు మౌంటైజేషన్ అయ్యిందండి. హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. రీయూజ్డ్ కంటెంట్ అని అలా 3 సార్లు వచ్చిందండి. అందుకనే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే 2026లో మీ ఓన్ కంటెంటునే సెలెక్ట్ చేసుకోండి. మీ ఓన్ వాయిసే ఇవ్వండి. తొందరగా 3 నెలల్లోనే మౌంటైజేషన్ అయిపోతుందండి. గ్యారంటీగా నేను చెప్తానండి. వాళ్ళ వీడియోసు వీళ్ళ వీడియోసు డౌన్లోడ్ చేసి అస్సలైతే పెట్టకండి. వాళ్ళ వీడియో చూడండి, నిమిషంలోనే 1 lakh views వచ్చేసాయని వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోసు, వాళ్ళ వాయిస్ వీళ్ళ వాయిస్ ఎక్కడ పడితే అక్కడ మ్యూజిక్ డౌన్లోడ్ చేసి అస్సలైతే పెట్టకండి. మన యూట్యూబ్ స్టూడియోలో యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన కాపీరైట్ రాని మ్యూజిక్ ఉంటుందండి. అది డౌన్లోడ్ చేసుకొని మీ వీడియోస్కి అయితే పెట్టుకోండి. నేనైతే మౌంటైజేషన్ అయిపోయిందని హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఇప్పటికి 3 సంవత్సరాలకి నాకు హాఫ్ మౌంటైజేషన్ అయితే అయ్యిందండి. ఇప్పుడు నా సొంత వీడియోస్ అయితే పెడుతున్నానండి. నేను వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ అసలు పెట్టట్లేదండి. హాఫ్ మౌంటైజేషన్ 3000 గంటలకి వాచ్ టైంకి అయితే అయ్యిందండి. ఇంకా 1000 గంటలు అవ్వాల్సి ఉందండి.
నాకు మళ్ళీ అపీల్ వీడియో చేయమని వచ్చిందండి. 14 రోజుల తర్వాత అపీల్ వీడియో అయితే చేశానండి. అప్పుడు 3000 గంటలు పూర్తయ్యి ఫ్లవర్ బొకే అయితే వచ్చిందండి. ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ మంచి మాటలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే నాకు అపీల్ వీడియో చేసిన తర్వాత హాఫ్ మోనిటైజేషన్ అయితే అయ్యిందండి. కాపీరైటు వచ్చిన వీడియోస్ అన్నీ డిలీట్ అయితే చేసేసానండి. చేసిన తర్వాత కొన్ని వీడియోస్ అన్లిస్టెడ్లో పెట్టిన తర్వాత నాకు బొకే అయితే వచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎవరు పడితే వాళ్ళ వీడియోలు మీరైతే డౌన్లోడ్ చేసి ఏ వాయిస్ పెడితే ఆ వాయిస్ అస్సలు పెట్టకండి. ఇప్పుడైతే యూట్యూబ్ ఛానలు పార్ట్నర్ ప్రోగ్రామ్కి నాకు బొకే వచ్చిందండి. అందుకనే ఈ సంతోషకరమైన విషయము మీతో షేర్ చేసుకుంటున్నానండి. యూట్యూబ్ ఛానలు మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే 2026లో కొత్త కొత్త అప్డేట్స్ అయితే వచ్చేసాయండి. ఎవరు పడితే వాళ్ళ వీడియో అయితే అస్సలు మీరు పెట్టుకోకండి. మీ సొంత వాయిస్ సొంత కంటెంట్తో పెట్టండి. 3 నెలల్లోనే మౌనిటైజేషన్ అయితే అయిపోతుందండి. మీరు మంచిగా వీడియోస్ అయితే పెట్టుకోండి. జంతువుల వీడియోస్ కూడా పెట్టకండి. జంతువుల వీడియోస్, ఎలుకలు, ఏదైనా కోళ్ళు అలాంటి వీడియోస్ అస్సలు పెట్టకండి. పెట్టినా మనకి మన వీడియోకి కమ్యూనిటీ గైడ్లైన్స్ కూడా ఇస్తారండి. ఒక స్ట్రైక్ కూడా పడుతుంది. స్ట్రైక్ కనుక పడితే కనుక 7 రోజుల వరకు మనకి మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయటానికి యూట్యూబు మనకి వీడియో అంగీకరించదండి. మీరు చూసి జాగ్రత్తగా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి. ఏ మ్యూజిక్ పడితే ఆ మ్యూజిక్ అస్సలు వాడవద్దండి. యూట్యూబ్ ఛానల్ వాళ్ళే మనకి నో కాపీ రైట్ మ్యూజిక్ అయితే ఇస్తారండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఆ మ్యూజిక్ అయితే మన వీడియోస్కి పెట్టుకోవచ్చండి. మీ వాయిసే మీరే మాట్లాడండి, మీ సొంత కంటెంటే పెట్టండి. తొందరగా మౌనిటైజేషన్ అయితే అయిపోతుంది. మన వీడియోస్కి మన వాయిసే ఇస్తే మన వాయిస్ జనాలు గుర్తుపడతారు కదండి. మనం తొందరగా యూట్యూబ్లో క్లిక్ అవుతామండి. మీ సొంత కంటెంటే పెట్టండి. మ్యూజిక్ కూడా ఎక్కడి నుండి పడితే అక్కడి నుండి, ఏ ప్లాట్ఫారం నుండి కూడా వీడియోస్ డౌన్లోడ్ చేసి అస్సలు పెట్టకండి. టెక్ ఛానల్స్ కొన్ని చూశానండి నేను. చూసిన తర్వాత ఆ ఛానల్ వాళ్ళు ఎలా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు, ఏ టైంకి వీడియోలు అప్లోడ్ చేస్తే తొందరగా మనవి క్లిక్ అవుతాయి అని చెప్పి ఉదయం 12 టు సాయంత్రం 9 గంటల వరకు మన వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చండి. అప్పుడు చక్కగా మన వీడియో జనాల్లోకి వెళ్తుందండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి.
మీరు మంచి ఛానలు ఎన్నుకోండి, మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎక్కువ వంటల ఛానల్స్ ఎక్కువగా చూస్తున్నారండి. అలాగే ఫన్నీ వీడియోస్ కూడా చూస్తున్నారు. మంచి మంచి ఫన్నీ వీడియోస్ పెట్టండి, మంచి మంచి వంటకాలు పెట్టండి, ఓన్ వాయిస్తో పెట్టండి, సొంత వీడియో పెట్టండి. పెద్ద పెద్ద కెమెరాలు మనకి లేకపోయినా మన ఫోన్లోనే మనం తీసి పెట్టవచ్చండి మంచి మంచి వీడియోస్. మీరు ఏ వీడియోలు డౌన్లోడ్ చేసి పెట్టకండి, ఓన్ వాయిస్ ఓన్ కంటెంట్తో పెట్టండి. మీరు యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవుతారండి, మంచిగా సక్సెస్ అవుతారు. నా వీడియోస్ అన్నీ చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్తో నేను ఇంకా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను. ఆ 4000 గంటలు కూడా పూర్తి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నేను చేసిన 3 మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయకండి. వేరే వాళ్ళ వీడియోస్ అప్లోడ్ చేయకండి. ఒక పాయింట్. రెండో పాయింటు, ఏ మ్యూజిక్ పడితే ఆ మ్యూజిక్ వాడకండి. యూట్యూబ్ స్టూడియో వాళ్ళు ఇచ్చిన మ్యూజిక్ అయితే వాడండి, కాపీరైట్ రాదండి. జంతువులకి హాని చేసే వీడియోస్ అస్సలు పెట్టకండి. కమ్యూనిటీ గైడ్లైన్స్ ఇస్తారండి, స్ట్రైక్ కూడా పడుతుంది, మన ఛానలు ఆగిపోతుందండి. మన ఛానల్లో వీడియోస్ పెట్టుకోకుండా మన ఛానల్ అయితే ఆగిపోతుంది. మనకి మెయిల్ ద్వారా వస్తుందండి, మీకు స్ట్రైక్ పడింది, కమ్యూనిటీ గైడ్లైన్స్ వచ్చిందని. ఆ మెయిల్ చూసుకున్న తర్వాత మనకి 7 రోజులు ఇవ్వచ్చు, 15 రోజులు ఇవ్వచ్చు, నెల ఇవ్వచ్చండి. మన వీడియోస్ యూట్యూబ్లో పెట్టుకోకుండా అయిపోతుందండి. అందుకని మీరు సొంత వాయిస్ వాడండి, సొంత వీడియోస్ అప్లోడ్ చేయండి, మీరు యూట్యూబ్లో సక్సెస్ అవుతారండి. మా వీడియోస్ని ఇప్పుడు వరకు సపోర్ట్ చేసినందుకు మా వీడియోస్ని చూసి thanks అండి. నాకు 35,500 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. మీ అందరి సపోర్ట్తో 4000 గంటలు పూర్తి చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. నా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. నా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూడండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. నా వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నేను ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలి అని అనుకుంటున్నానండి. నాకు 3 సార్లు రీఅప్లై బటన్ వచ్చిందండి. 3 సార్లు 3 టైంలు అయితే వచ్చాయి. నా ఛానల్ అసలు తీసేద్దాము అని అనుకున్నానండి. ఇన్ని రోజులు కష్టపడి ఛానల్ తీసేయాలా అని మళ్ళీ చాలా బాధ వేసిందండి. 3 రోజుల వరకు ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి. మా బంధువులందరూ నవ్వుతున్నారండి, యూట్యూబ్ ఛానల్ పెట్టింది, ఒక్క వీడియో కూడా సక్సెస్ అవ్వట్లేదు, అసలు వ్యూస్ రావట్లేదని నవ్వుతున్నారండి. వాళ్ళందరి కోసమైనా నేను యూట్యూబ్ ఛానల్ అయితే అస్సలు వదలనండి. మీ అందరి సపోర్ట్తో సక్సెస్ అవుతానండి. మీ అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ ఆపే ప్రసక్తే లేదండి. మీ అందరి సపోర్ట్తో నేను ముందుకు వెళ్తానండి. నా 4000 గంటలు పూర్తి చేసుకుంటాను. నాకు గూగుల్ పిన్ వచ్చేంత వరకు పోరాడతానండి. నా ఛానల్ అయితే అస్సలు ఆఫ్ చేయనండి. మీ అందరి సపోర్ట్తో మీ అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ 3 మిస్టేక్స్ అస్సలు చేయకండి. కాపీరైట్ అయితే వచ్చేస్తుందండి వేరే వేరే మ్యూజిక్ పెడితే, అదొకటి. తర్వాత జంతువుల వీడియోస్ అస్సలు పెట్టకండి, కమ్యూనిటీ గైడ్లైన్స్ వచ్చేస్తుందండి. స్ట్రైక్ కూడా వస్తే మన ఛానల్ ఆగిపోతుందండి. అలాగే మీ సొంత కంటెంటే పెట్టండి, ఎవరు పడితే వాళ్ళ వాయిస్ కూడా అస్సలు తీసుకోకండి. వాళ్ళు కూడా మన వీడియోకి కాపీరైట్ ఇచ్చేస్తారండి, స్ట్రైక్ కూడా ఇస్తారు. 3 స్ట్రైకులు వస్తే మన ఛానల్ అస్సలు ఉండదండి. మీరు ఆలోచించి 2026లో కొత్త కొత్త అప్డేట్స్ అయితే వచ్చేసాయండి. చూసి జాగ్రత్తగా ఛానల్ని అయితే రన్ చేయండి. నేను కోరుకునేది ఒకటేనండి, సొంత కంటెంట్నే వాడండి, సొంత వీడియోస్ పెట్టండి, మీ వాయిసే ఇవ్వండి. షార్ట్లకైతే మనం వాడుకోవచ్చండి. ఆ మ్యూజిక్ కూడా అక్కడక్కడ కాపీరైట్ అయితే వస్తుందండి. మంచి ఏఐ వీడియోస్ కూడా పెట్టుకోవచ్చండి, వాటికి కూడా కాపీరైట్ రాదండి. కొన్నిటికి కాపీరైట్ వస్తుందండి. చూసి మంచి వీడియోస్ అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోండి. మన ఛానల్లో రోజుకి 3 షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్కి మా యూట్యూబు 3 షార్ట్సే నోటిఫికేషన్స్ ఇస్తుందండి. అందుకని రోజుకు 3 షార్ట్సే మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. రోజుకో లాంగ్ వీడియో పెట్టుకోవచ్చండి. కానీ రోజు పెట్టినా మనకి వ్యూస్ రావాలి కదండి, వాచ్ అవర్ పెరగాలి కదా. అందుకనే 2 డేస్కి ఒకసారి ఒక లాంగ్ వీడియో 10 నిమిషాలు, 5 నిమిషాలు, 15 నిమిషాలు అలా ఉండేలాగా లాంగ్ వీడియో చూసుకోండి. సొంత కంటెంట్తో మీ వాయిస్తో లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయండి. రోజు చేయొచ్చండి. ఆ వీడియో మనకి వ్యూసు అలాగే టైమింగు రావాలి కదా, అందుకనే మీరు 2 రోజులకు ఒకసారి వీడియో పెట్టండి. ఈ వీడియో జనాల్లోకి వెళ్ళేలోపు ఇంకో వీడియో అప్లోడ్ చేయండి. మంచి టైంలో అప్లోడ్ చేయండి. నోటిఫికేషను ముందుగానే మన యూట్యూబ్ అయితే మన సబ్స్క్రైబర్కి ఇచ్చేస్తుందండి. మంచి వీడియోలు అప్లోడ్ చేయండి. మీరు నాలాగా ఏ మిస్టేకు చేయకండి. ముందుగానే రీయూజ్డ్ కంటెంట్ వచ్చేస్తుందండి. అందుకనే మీ ఓన్ వాయిస్, ఓన్ వీడియో, మ్యూజిక్లు ఎక్కడ పడితే అక్కడ డౌన్లోడ్ చేసి పెట్టకండి. ప్రింటెక్స్ నుండి అస్సలైతే ఏ వీడియో డౌన్లోడ్ చేసి వీడియో కానీ షార్ట్ కానీ అస్సలు పెట్టకండి. నేను చేసిన మిస్టేక్ అస్సలు చేయవద్దు.
నేను ఒక ఎలుక వీడియో చేశానండి. దానికే కమ్యూనిటీ గైడ్లైన్స్ వచ్చి ఒక స్ట్రైక్ పడిందండి. వారం రోజుల వరకు నేను ఏ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదండి. అప్పుడే ఛానల్ తీసేద్దాం అనుకున్నాను. అందుకని 2026లో మంచి మంచి వీడియోస్ అయితే మీరు అప్లోడ్ చేసుకోండి. ఏ మ్యూజిక్ కూడా వాడకండి. ఛానల్ అయితే అస్సలు మనది ఉండదండి. ఇప్పుడు 2026లో కొత్త కొత్త అప్డేట్స్ అయితే వచ్చేసాయండి. ఏ వీడియో పెట్టాలన్నా మనకి భయమేస్తుందండి, మన ఛానల్ ఉంటుందా పోద్దా అని. ఇన్ని రోజులు మనము శ్రమ పడిన కష్టమంతా పోతుందండి. అందుకని ఆలోచించి మంచి మంచి వీడియోస్ అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. మంచి కంటెంట్ పెట్టి అప్లోడ్ అయితే చేయండి. 2 రోజులకు ఒకసారి లాంగ్ వీడియో అయితే పెట్టండి. మంచి కంటెంట్ ఉంటే యూట్యూబే మన సబ్స్క్రైబర్స్ దగ్గరికి మన వీడియో తీసుకెళ్తుందండి. మంచి వ్యూసు, మంచి టైమింగ్ కూడా వస్తుందండి మనకి. షార్ట్లు కూడా ఆలోచించి మంచి షార్ట్లు అయితే పెట్టండి. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న షార్ట్స్ అండి, కామెడీ షార్ట్స్ ఎక్కువగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి. కామెడీ షార్ట్స్ అలాగే లాంగ్ వీడియోస్ ఎక్కువగా పెట్టండి. ఏవి ఇప్పుడు ఎలాంటి వీడియోలకి ట్రెండింగ్ ఉందో అలాంటి వీడియోలను అయితే ఎంచుకొని మంచి మంచి వీడియోస్ అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి నేను ఈ 3 సలహాలు అయితే ఇస్తానండి. మీ వాయిసే పెట్టండి. సొంత వీడియో కంటెంటు, మంచి కంటెంట్ తీసుకొని మంచి వీడియో అయితే అప్లోడ్ చేయండి. ఎక్కడి నుండి పడితే అక్కడి నుండి మ్యూజిక్ అయితే డౌన్లోడ్ చేసి అయితే అస్సలు పెట్టకండి. పింట్రెస్ట్ నుండి అండి ముఖ్యంగా అస్సలు పెట్టకండి. మనకి రీయూజ్డ్ కంటెంట్ వచ్చేస్తుంది. వ్యూసు టైమింగు బాగానే వస్తాయండి. రీఅప్లై బటన్ వచ్చిన తర్వాత మనం అప్లై చేస్తాం కదా, రీయూజ్డ్ అని మనకి 3 నెలలు, 2 నెలలు, నెల, వారం, 15 రోజులు అలా వస్తుందండి. అందుకని మీరు మంచి వీడియోస్ అయితే పెట్టుకోండి. నాలాగా ఏ వీడియో పెడితే ఆ వీడియో అయితే పెట్టొద్దు. 3 సంవత్సరాల నుండి కష్టపడుతున్నానండి నేను. నా ఛానల్ని ఒకసారి చెక్ చేసిన తర్వాత అప్పుడు నాకు రీఅప్లై బటన్ వచ్చిన తర్వాత బటన్ అయితే అప్లై చేశానండి. అప్పుడు బొకే అయితే కంగ్రాచులేషన్స్ యూట్యూబ్ పార్ట్నర్ అని వచ్చిందండి. అప్పుడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నా వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే రీఅప్లై బటన్ అయితే నేను ఆన్ చేశానండి. అప్పుడు 15 రోజుల తర్వాత వస్తుంది అన్నారండి. కానీ నాకు 24 గంటల్లోనే బొకే వచ్చేసిందండి. మెయిల్ కూడా వచ్చింది. మీ అందరి సపోర్ట్తో నేను 3000 గంటలు అయితే పూర్తి చేసుకున్నానండి. అలాగే మీ సపోర్ట్తో 4000 గంటలు కూడా పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నానండి. నా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇలాంటి తప్పులైతే అస్సలు చేయకండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్‌లోడ్ చేయండి. కొత్త కొత్త ఐడియాస్తో వీడియోలు అయితే అప్‌లోడ్ చేయండి. యూట్యూబ్ కొత్తదనాన్ని కోరుకుంటుందండి. వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ అస్సలు పెట్టకండి, కాపీరైట్లు వచ్చేస్తాయండి. మ్యూజిక్ పెట్టినా కాపీరైట్ వచ్చేస్తుందండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. అందరికీ రంజాన్ శుభాకాంక్షలండి. ముందుగా అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు. Thanks for watching అండి. Bye.
Please subscribe our channel. Thanks for watching. For more videos.